ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో గురువుగారు మాకు ఎప్పుడు సమస్యలేనండి, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, వీటి నుంచి బయటపడడానికి డబ్బులు లేవు, మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం, ఏదైనా మార్గం ఉందని అడిగారు. రోజు గనక ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న టెక్నిక్ని పాటించండి. రోజు పదిహేను నిమిషాలు చేయండి. మీరు గాలి తీసుకుంటారు కదా, అలా గాలి తీసుకున్నప్పుడు రామ్ అనుకోండి, గాలి మళ్ళీ వదిలినప్పుడు రామ్ అనుకోండి. ఇలా మీరు రెగ్యులర్గా ప్రతిరోజు చేస్తూ ఉండండి. మీకు ఉన్న సమస్యలన్నీ, సమస్త సమస్యలు తొలగిపోతాయి. రామనామానికి ఆ శక్తి ఉంటుంది. తారక మంత్రం సృష్టిలో గొప్పది, అత్యంత విలువైన తారకనామం. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే.